Hello friends, welcome back to Lovely Lohi's channel. ఈ వీడియోలో బద్రీనాథ్ మరియు మన విలేజ్ విశేషాలు చూద్దాం. ఇదేనండి సీతాపూర్ బస్ స్టాండ్. ఇక్కడి నుంచే మేము బద్రీనాథ్కి బయలుదేరుతున్నాం. మా నానమ్మ వాళ్ళు వచ్చేసరికి మా కేదార్నాథ్ దర్శనం అయిపోయింది కాబట్టి మా నానమ్మ వాళ్ళు కేదార్నాథ్ దర్శనం చేసుకొని వచ్చే వరకు మేము సీతాపూర్ హోటల్లో ఒకరోజు రెస్ట్ తీసుకున్నాము. మా నానమ్మ వాళ్ళు హెలికాప్టర్లో వెళ్ళి వచ్చేటప్పుడు గుర్రం మీద వచ్చి ఒక రోజులో దర్శనం చేసేసుకున్నారు. బస్సులో వెళ్ళేటప్పుడు ఈ చిన్న చిన్న షాప్స్ చూడ్డానికి చాలా బాగుంటాయి. ఎర్లీ మార్నింగ్ బద్రీనాథ్కి వెళ్ళేటప్పుడు ఈ వ్యూస్ అయితే సూపర్. చూడండి ఈ వాటర్ ఫాల్ ఎంత అద్భుతంగా ఉందో. ట్రావెలింగ్ని ఇష్టపడే వారైతే బద్రీనాథ్ జర్నీని చాలా ఎంజాయ్ చేస్తారు. మా వీడియోని చూసి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.
వేవేల వర్ణాల ఈ నేల కావ్య అలలు శిలలు తెలిపే కథలు పలికే నాలో గీతాలై. వేవేల వర్ణాల ఈ నేల కావ్యాన వానవేలితోటి నేల వీణ మీటి నీలి నింగి పాటే ఈ తేనట. కాళిదాసులాటి ఈ తోట రాసుకున్న కమ్మనైన కవితలే ఈ పూలట. ప్రతి కదలికలో నాట్యమే కాదా, ప్రతి ఋతువు ఒక చిత్రమే కాదా, ఎదకే కనులుంటే రేవేలా.
వర్ణాల
ఇలా వెళ్ళేటప్పుడు మా ఇల్లు కూడా ఇలాంటి ప్లేస్లో ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది.
అలలు శిలలు తెలిపే కథలు పలికే నాలో గీతాలై వేవేలా వర్ణాల ఈ నేల కావ్యాన.
బద్రీనాథ్కి వెళ్ళేటప్పుడు ఎటు చూసినా కొండలే ఉంటాయి. అంత పెద్ద కొండలు మనం ఎప్పుడూ చూసుండం. లాస్ట్ టైం వచ్చినప్పుడు బస్ ఆపి ఇక్కడే మేము టీ తాగాము. కానీ ఇప్పుడు ఆ షాప్స్ ఇక్కడ లేవు, రోడ్డుకి ఆపోజిట్ సైడ్లో ఉన్నాయి.
ఉండిపోనా ఎందాక నువ్వు వెళ్ళాలి అన్నా అందాక నేను కూడా రానా. హాయైన హంసనావలోనా నీ గాలి సోకుతుంటే పైన మెచ్చిందిలే దేవసేన. నీ ఎదపై విశాల వీర భూమిపై వసించనా.
నేనే వలపై వరాల మాలికై వాలనా.
నీలో రగిలే పరాక్రమాల జ్వాలనై హసించనా.
నిన్నే గెలిచే సుఖాల కేళిలో తేలనా.
బందీని కానా. ఓరోరి రాజా, ఓరోరి రాజా, వీరాధి వీరా, నీతోనే నేను ఉండిపోనా. ఎందాక నువ్వు వెళ్ళాలి అన్నా, అందాక నేను కూడా రానా. హాయైన హంసనావలోనా నీ గాలి సోకుతుంటే పైన మెచ్చిందిలే దేవసేన.
మేము ఫైనల్గా బద్రీనాథ్ రీచ్ అయిపోయాం. ఇదేనండి బద్రీనాథ్లోని bus stand. Badrinath bus stand ఎదురుగా ఉన్న ఇంద్రలంక హోటల్లో మేము స్టే చేశాము. లాస్ట్ టైం కూడా ఇక్కడే స్టే చేశాము. ఇదేనండి మా రూమ్. ఈ రూమ్ అయితే సూపర్గా ఉంది.
ఇప్పుడు మేము వంట చేస్తున్నాం. ఇది వంకాయ కూర.
ఇప్పుడు మేమందరం మా డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాం.
కళ్ళు కళ్ళు మూసుకున్న హృదయంతో మాట్లాడునమ్మ ప్రేమ.
నిద్దుర చెదిరిపోయేనమ్మా, నేస్తం కోసం వెతికేనమ్మా ప్రేమ.
ఆడించి పాడించి అనురాగం కురిపించి అలరించేదే ప్రేమ.
రమ్మంటే పొమ్మంటూ, పొమ్మంటే రమ్మంటూ కవ్వించేదే ప్రేమ.
ప్రేమలకు హద్దు లేదులే, దాన్ని ఎవరైనా ఆపలేరులే.
నీ పిలుపే
మా డిన్నర్ని ఎంజాయ్ చేసిన తరువాత రెస్ట్ తీసుకున్నాం. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే బద్రీనాథ్ స్వామి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. బద్రీనాథ్ టెంపుల్ దగ్గర నుంచి ఈ వ్యూస్ చూడండి ఎంత బాగున్నాయో. ఇదేనండి అలకనంద రివర్.
బృందావనమాలి రారామా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి.
వెన్నెల ముగ్గుల దారులు వేసినదందుకేరా, వీణలు గోలెలు మాయలు నవ్వులు మా ఎంతో ఇష్టం లేరా బృందావనమాలి, రారా మా ఇంటికి ఒక్కసారి. అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి.
ఇప్పుడు మేము బద్రీనాథ్ గుడి దగ్గరికి వచ్చేసాం.
సరి సరి నటనలతో సరాగం హాయిగా సాగాలి.
సిరి సిరి మూవలతో చిత్రంగా చిందులు వేయాలి.
మెరుపుల తీగలతో భుజాలే చనువుగా కలపాలి.
ముడుపులు దోచుటలో ఎన్నెన్నో ఉడుపులు చూపాలి.
మాకైతే బద్రీనాథ్ స్వామి దర్శనం చాలా బాగా జరిగింది. ఇప్పుడు మనం బద్రీనాథ్ గుడి లోపల ఉన్నాము.
ఆ
పరవశమవుతూ పైట చెంగు పాల దొంగ కప్పగించుకోనా.
ముద్దుల జాడ ముందుకు రాగా మీగడ బుగ్గల నిగ్గులు దోచగా.
బృందావనమాలి రారా మా ఇంటికి ఒక్కసారి. అలిగి చెలరేగి చెయ్యాలి
బద్రీనాథ్ గుడిలో మరికొన్ని చిన్న చిన్న గుడులుంటాయి. ఆ గుడులు ఇప్పుడు చూద్దాం రండి.
స్వరములు సరసముగా వయ్యారి చెలిమితో పాడాలి.
మురళిని మురిపెముగా మురారి
యమునా కెరటముల నువ్వే నా ఎదనే తాకాలి.
వరసలు కలుపుకొని వరాలే వయసుకు ఇయ్యాలి.
గిలగిలమంటూ పొన్న చెట్టు మీద ఉన్న చీరలందుకోరా. ఆ
గలగలమన్న గాజులున్న కన్ని చేతి వెన్న ముద్దనేనా.
మీటగరారా యవ్వన వీణ మువ్వలు నవ్వగ పువ్వులు ఇవ్వగ బృందావనమాలి.
ఆ బృందావనమాలి రారా మా ఇంటికి ఒకసారి. सुनते हैं जब प्यार हो तो दिए जल उठते हैं, तन में मन में और नयन में दिए जल उठते। आजा पिया आजा, आजा पिया आजा हो, आजा पिया आजा, तेरे ही तेरे ही लिए जलते दिए बितानी तेरे साए में साए में, जिंदगानी बितानी तेरे साए में साए में।
ఇప్పుడు మనం మానా విలేజ్కి వచ్చేసాం. ఇదే ఫస్ట్ విలేజ్ ఆఫ్ ఇండియా. ఇదేనండి సరస్వతి నది. ఆ పక్కనే ఉండేది కొత్తగా నిర్మించిన సరస్వతి దేవి గుడి.
कभी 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 ऐसे
ఈ గుడిలో వ్యాస మహర్షి మరియు సరస్వతి దేవి ఉంటారు. మీరు కూడా సరస్వతి దేవిని చూసి దర్శించుకోండి.
धुले धुले से आंचलों पे लग है जाते दाग भी। है वीरानों में बदलते देखे मन के बाग भी।
सपनों में श्रृंगार हो तो दिए जल उठते हैं, ख्वाहिशों के और शर्म के दिए जल उठते हैं। आजा पिया आजा, तेरे ही तेरे ही लिए जलते दिए बितानी तेरे साए में साए में, जिंदगानी बितानी तेरे साए में साए में।
ఇప్పుడు మేము ఇండియాస్ ఫస్ట్ టీ షాప్లో ఉన్నాము. ఇక్కడి లొకేషన్స్ చూస్తుంటే స్వర్గంలోకి వచ్చినట్టు ఉంది. ఎటు చూసినా కొండలు, మేఘాలు చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ మనకి పొగ మంచులాగా కనిపిస్తుంది కదా, ఆ సైడ్ నాలుగు కిలోమీటర్లు ముందుకి వెళ్తే అక్కడ వసుధార వస్తుంది. ఇప్పటికే మేము మా జీప్ దగ్గర నుంచి రెండు కిలోమీటర్లు వచ్చేసాము. ఇంకా నాలుగు కిలోమీటర్లు అంటే మా వల్ల కాదు, అందువల్లనే మేము అక్కడికి వెళ్ళట్లేదు. ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ షార్ట్ వీడియోలు తీసుకున్నాము.
मेरा नहीं, मेरा नहीं है वो दिया जो जल रहा है मेरे लिए।
వాన పడుతుంది.
చూసారా క్లైమేట్ ఎట్టుందో? ఇప్పుడు మధ్యాహ్నం రెండు గంటలు. మా చేతులు ఎంత ఫ్రీజ్ అయిపోతున్నాయి అంటే అంత ఫ్రీజ్ అయిపోతున్నాయి. ఆ డిస్కవరీ ఛానల్లో వాటిల్లో చూసినప్పుడు అబ్బా మంచులోకి పోవాలనిపిస్తుంటుంది.
స్పర్శ తెలియట్లా
కానీ ఇక్కడ ఈ చలికే మేము తట్టుకోలేకపోతున్నాం.
నాకు. షివరింగ్ షివరింగ్ షేక్ షేక్ అయిపోతున్నా.
ఇంకా మంచు ఇంకా మంచులోకి పోతే ఎట్టుంటుందో, చేతులంతా జిమ్ అయిపోయినాయి, చేతులు స్పర్శ పూర్తిగా పోతుంది. ఆ టీవీలో చూస్తే మటుకు అబ్బా ఆడకి పోవాలి ఏడకి పోవాలి అనిపిస్తుంది. ఇప్పుడు ఈ కొండల్లోకి పోతే మా వల్ల కావటం లేదు. అబ్బా చాలు, ఇంక మేము వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి.
Let's go.
ఇంకా మేము వెళ్ళిపోతాం.
जलते दिए
విలేజ్ లో ఇప్పుడు వాన పడుతుంది, మేము చాలా చలిగా పోతున్నాం.
जिंदगानी बितानी तेरे साए में साए में।
ਵੇ ਹਾਣੀਆਂ ਵੇ ਦਿਲ ਜਾਨੀਆਂ, ਤੂੰ ਨੇੜੇ ਨੇੜੇ ਰਹਿ ਨਾ ਦੂਰ ਕਿਤੇ ਜਾ। ਭੁੱਲ ਗਏ ਇਹ ਸਾਰੀ ਦੁਨੀਆ ਕਿ ਤੇਰਾ ਹੀ ਨਾਂ ਹੈ ਬੋਲਦੀ ਜ਼ਬਾਨ।
ఇక అంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.